Hi friends, welcome to our channel. Friends, ఈరోజు అయితే మా బాబు, పెద్ద బాబు విష్ణుసాయి బర్త్డే. ఆ రోజు సాయంత్రం మాకు దగ్గరలో ఉన్న ఇది దుర్గా భవానీ అమ్మవారి టెంపుల్ అనమాట. ఇది కొత్తగా కట్టారు. కట్టి సంవత్సరం కూడా కాలేదు, ఒక 6 మంత్స్ దాటిందంతే. ఇది మొత్తం టెంపుల్ కొంచెం పెద్దగా కట్టారు, చాలా బాగుంది లోపల. బయట నుంచి అయితే ఇలా ఉందన్నమాట మనకి. లోపలైతే వాళ్ళు వెళ్ళిపోయారు పిల్లలు. నేను బయట నుంచి వీడియో తీసుకుంటూ లోపలికి అయితే వెళ్తున్నాను. టెంపుల్ లోపలికి చుట్టూ కూడా మనకి విగ్రహాలతో చాలా బాగుంది ఈ టెంపుల్. అమ్మవారి గుడిలో అయితే చుట్టూ కూడా సింహాలు అన్నీ కూడా పైన కూర్చున్నట్టుగా ఇలా మనకి దర్శనం ఇస్తాయి. గుడి చుట్టూ కూడా అన్ని ప్రతి ఒక్క దేవతల విగ్రహాలని ఈ విధంగా అయితే ప్రతిష్ఠించారు. చాలా బాగుంది. ఈ విధంగా అయితే గుడి చుట్టూ కూడా గుడి చుట్టూ పెట్టారు విగ్రహాలన్నీ కూడా. నేను ఫుల్ వీడియో అమ్మవారి టెంపుల్ యొక్క వీడియోని నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను టెంపుల్ నుంచి ఇంటికి వచ్చేసాము. ఇది ఆ రోజు పొద్దున అనమాట, బర్త్డే రోజు పొద్దున. బర్త్డే రోజు కాబట్టి గుర్తుగా ఉండడం కోసం వాడికి బాబు చేయితోనే ఒక మొక్కనైతే నాటిపిస్తున్నాను. ఇక్కడ వేరే దగ్గర నాటాలి, కానీ అక్కడ కొంచెం గడ్డి ఎక్కువ నీళ్ళు ఉండడంతో అది మొత్తం క్లీన్ చేసిన తర్వాత అక్కడ ఈ చెట్టుని తీసుకెళ్ళి మళ్ళీ నాటుతాము. ప్రస్తుతానికైతే ఇంట్లోనే మా పెరట్లో ఈ విధంగా ఒక మామిడికాయ చెట్టునైతే కొంచెం గుంత తోవేసి ఈ విధంగా మామిడి చెట్టుని పెట్టిపిస్తున్నాను, వాడికి గుర్తుగా, బర్త్డేకి గుర్తుగా ఉండడం కోసం. ఈ మొక్కనైతే ఇక్కడ నాటేశాము. ఈరోజు బర్త్డే ఎలా జరిగింది, వాడు ఎన్ని అల్లర్లు చేశారు, కేక్ కట్ చేసేటప్పుడు ఏంటి అనేది అంతా కూడా నేను వీడియోలో అయితే మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసిన తర్వాత ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోని అయితే చూసి ఎంజాయ్ చేయండి.
అక్కడ వాళ్ళు ఎవరో చూసినావా? అది పెట్టావా?
బన్నీ జరుగు. ఇద్దరు అలెక్స్ చచ్చిపోతున్నారు రావాలి.
మరి పిల్లలు అంటే అట్లనే ఉంటారు, కేక్ల కాడ, ఐస్ల కాడ.
అయ్యా. ఇది ఫోల్డ్ చేసి అట్లనే ఉందా?
అట్లా అయిపోయింది పట్టు, అది అట్లా అయింది. వదిలేసి ఏం స్టేట్ ఏమో వస్తుంది.
ఎటు చూడు, ఎటు చూడు. Happy birthday.
చూడు ఫస్ట్
దా.
నువ్వు కూడా నించోమని.
ఎట్లా పడితే అట్లా చేయకురా.
మామదే మామదే మొత్తం అది చేసేది.
కట్ చేపిద్దామా?
అరే చప్పుడు కొట్టకుండా పెట్టరా టీవీ మంచిగా మన పాట పాడి
అప్పటి నుంచి పెట్టవా?
ఉండు ఉండు, ఏడవకురా, ఏడుస్తున్నాడు.
సెకండ్ థర్డ్.
ఆగట్లేదు అసలు.
ఎప్పుడెప్పుడు అది గమ్మేరా బాబు.
మాసా నువ్వు కూడా మాదా?
సపోర్ట్ సపోర్ట్ కొట్టండి. అరే నువ్వు కూడా, నువ్వు కూడా రా. నువ్వు కూడా రా, నువ్వు కూడా. అన్న చేయి పట్టు. వాడు చేయి కూడా పట్టించింది పాపం వాడు బాగా.
వాడు బాధపడుతుండు, వాడు ఎప్పుడు కాలే పడ్డాడు, ఎప్పుడు కాలే.
చిట్టి వాడు ఏదో చూసినావా? అది వాడే కొట్టాలంట, వాడి కోసమే తెచ్చాం, మనం కొట్టడానికి కాదు.
మనం కొట్టొద్దంటే వాడే కొట్టుకుంటాడని
బంద్ అయిపోయింది కదా.
అయిపోయింది.
అందరండి.
ఫోటో తీస్తలేదన్నా.
సుమన్ చేస్తుండు. అరే నా
మామ
మామ ఒకటి.
ఇటు చూడు, మామకాయ చూడు ఫస్ట్.
అక్కడ చూడు, ఇద్దరు అక్కడ చూడు.
నువ్వు అన్నట్టు పెట్టాలి.
మూలగాలేరది.
ఫస్ట్ కేక్ పెట్టిండి ప్లేట్లో.
నీకు కూడా రాదు. ఇదే బాగుండు. ఇటు చూడు, వాడే పట్టు, పని కాని పట్టలేదా?
ఆగురా, అందరు పెడతారు.
అరే కళ్ళు నిండుతుందిరా.
అక్కడ చూడు, కూడా అక్కడ చూడు.
కానీ ఫోటోలు దూరం జరుగు పెట్టు.
అన్న నా మాసానే.
ఎవరిరా బట్టలు? నీదా అక్కడ?
ఎందుకంటే బొమ్మలకు నచ్చింది ఎప్పుడు నువ్వు దగ్గర జరుగు.
ఎవడు ఎక్కడ, ఎవడు ఎక్కడ?
మా చెల్లి పని ఏడు ఏదో.
బేటిగా.
అటు చూడు, అటు చూడు, మామకే చూడు.
అక్కడ చూడు, అక్కడ చూడు.
బాయ్ బాయ్ మాసా, నువ్వు కూడా మాసా.
వాడే ఫోన్ చేసిండు.
రెండు అన్న.
పెట్టండి అన్న, పెట్టండి, పెట్టండి. నువ్వు పెట్టుకోనే.
రేపు అన్న దాన్ని స్లోగా మంచిగా కరసవు మనం ఇది.
ఫోటోలు ఎవరు తీస్తారు, వీడియోలు ఎవరు తీస్తారు? నువ్వు వీడియో తీసుకుంటా కూర్చో. ఇక్కడ చూడరా రే, మంచిగా ఉంది మమ్మీ.
చిన్నడికి చిన్నడికి కూడా కొంచెం బెటర్.
ఇదిగో ఆంటీ చూడు ఇక.
తాతకు పెట్టు కొంచెం.
మనకి ఎవరు పెడతలేరు, వాడు చూస్తూనే ఉన్నాడు.
చిన్నోడికి ఓ సైలెంట్ గా పెడతారు మనం.
కాదు, వాడికి ఎవరు పెట్టలేరు.
బన్నిగాడు పెట్టట్లేదు, వాడు సైలెంట్ గా తింటాడు అసలు ఎవరిని అర్థం కాకుండా.
అజుడు.
నాని, ఈ నాని టీవీలో బాగా వస్తున్నాడు.
నాని, ఇది తీసుకో.
నాని, ఇట్లా పూసుకో.
ఎన్ని ఫోన్లలో ఫోటోలు తీస్తురా?
వీడియో ఎవరికి వాళ్ళు
అంత ప్రేమ అన్న వాడండి నాని గారు.
అయ్యో, దానిలో మంచిగా ఏ అవుతుందో తెలియలేదు. కొన్ని మంచిగా వస్తున్నాయి, కొన్ని మంచిగా రావట్లేదు.
ఒక దగ్గర నుంచి ఏం కాదు, ఏం కాదు.
అన్న ఫోనేగా.
Sir, hello sir, hello sir, sir shut.
One by one పెట్టు.
ఇగో.
అన్న, ఇట్లా చూడు రే.
చూడు ఫస్ట్.
ఫోటోలో చూడరా.
పళ్ళు నల్లగా అయిపోయింది.
ఇద్దరు ఉంటే సరే, ఎట్లా పెడతారు?
బన్నీ, బన్నీ. నువ్వు అది ఫస్ట్. బన్నీ గో.
ఒక ఫోటో దిగా.
బయట హాజీ అయిపోయి బయట అన్నా చూడు.
అన్న కదలకన్నా.
అన్న, ఒక్క ఫోటో మంచిగా ఉండాలి. అన్ని కదులుతున్నారు, కదులుతున్నారు అందరూ.
మామకాయలు చూడు బన్నీ.
నువ్వు పారగనా తాగుతావు మీరు.
నానిగా.
తినని మామ, ఏం కాదు. ఏం కాదు. ఫోటో అందుకనే నేను ఏమంటున్నా.
ఎవరు దేఖ, ఎవరు దేఖ.
వాళ్ళు వచ్చినప్పుడు అరే ఆగురా.
మామ, ఎవరు దేఖ.
కేక్ లేకుండా ఫోటో మంచిగా ఉండదా అన్న?
ఫోటో.
ఊ దగ్గర దగ్గర పుల్ల అనుకుంటారు.
బన్నీ చూడు, బన్నీ. అటు చూడు, అటు చూడు.
ఇగో, ఇది నువ్వు తీసుకో.
తీసుకో, తినకు, ఇట్లా చేయి. ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. ఇటు చూడు, తినకురా.
ఫోటోలో చూపించు.
ఫోటో
చూపి. అట్లా.
ఇటు చూడు, నాకే చూడు, నాకే చూడు.
ఫోటోలా?
ఫోటో కూడా చూపెట్టలేదు.
బండి గారు సూపర్ ఉంటారు నీకంటే.
రైట్.
దీని ఫోన్ అతని ఫోన్ క్యూట్ చెప్తున్నారు.
जी दोनों देख ले ऐसे नहीं करो.
సార్, ఆ మొత్తం నీకే, కేక్ అంతా నీకే.
కేక్ మొత్తం నీకే.
ఎవ్వరు తినం మేము. అప్పటిదా ఫోటోలు ఫోటోలు ఫోటోలు.
బన్నీ, బన్నీ.
మా సదస్య డాన్స్.
ఏ, బన్నీ కేక్ అయ్యా.
బన్నీ, ఫోటో చూడు. ఇప్పుడు ఒక్కొక్కరు తింటే.
నువ్వు వెయిట్ చేస్తావా?
తొందరగా తినేసి
వద్దు.
మీరు తినరా? ఇది నాన్ వెజ్ అవి అట్లనా?
అట్లా కాదు, తినదు.
ఇది ఫోటో కోసం తీసిందండి నువ్వు. Photo, photo. भाई तू नहीं सर.
भाई.
बस फैमिली.
మజా.
भाई उठ देख, भाई उठ देख. देख सुमन, देख देख.
भैया देख वो एक देखना एक
ए तुम मुंडे पर मेले रे ढील खींच लो ऑटोमेटिक।
ఇంకోటి ఇగో ఇంకోటి నాని ఇగో ఇగో లాస్ట్ కి నువ్వే తిను మొత్తము.
కామెడీ పిక్ భయ్యా దగ్గర అక్క మనే నానిగా
4 రోజుల నుంచి స్కూల్ లేదు, 5 రోజుల నుంచి కరెక్ట్ ఏం తింటున్నావు రేపు స్కూల్.
ఏ నాని.
ఎవరి దేకో, ఎవరి దేకో ఏకదం.
Very good. Photo
మొక్కు నాని.
మనీ రా ఇట్రా.
ఇద్దరు ఇద్దరు ఒకసారి రారా బనియా, నువ్వు రా అన్నతో పాటు. ఏం కాదు ఉంచని.
ఫోటో కోసం, ఫోటో కోసం.
మా జరగమ్మా.
వాడు మమ్మీ గారు బాగా మొక్కుతున్నాడు.
మమ్మీ ఫోటో దిగా.
ఇటు చూడు నాని.
అయిపోయి చిట్టి వచ్చింది మళ్ళీ ఇక.
నాన్న, నువ్వు ఒకసారి పో, దీంట్లో రాలే కనిపించాలి మళ్ళీ అక్క ఫీల్ అవుతుంది.
అయితే
ఖతం.
నాని ఇటు చూడు.
ఫోటోలు చూడాలి, పట్టుకుంటే పట్టుకున్నావు అని.
జరుగు డాడీ, ఇటు జరు. ఫస్ట్ అది
ఎక్కడ కొట్టాలి తెలుసా? టీవీ పైన కొట్టాలి, కొంచెం టీవీ పైన కొట్టాలి.
పైకి పెట్టాలి అది.
తిప్పు తిప్పు. అన్న నువ్వు కొంచెం నువ్వు ప్రైజ్.
Video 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 video.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
అది ఫెయిల్ అయితే ఒక్కొక్కసారి.
ఇప్పుడేనా అది?
ఫెయిల్ అవుతుంది. తిప్పి అటు సైడేనా? ఇటా అటా?
ఇండికేట్ ఇస్తాను, ఇటు సైడ్ అటు సైడ్ అన్న.
ఇటుంది ఇటుంది. ఉంగరా ఉంగరా కేక్ పైన.
అంత బలం.
చేస్తారా ఇట్లాంటి?
ఇట్లానే ఉండాలి. వీడియోలో.
ఏ, అది పట్టుకోకు.
ఇప్పుడు ఏమైంది?
ఈ కింద వచ్చిన తర్వాత తాతయ్యతోనే కేక్ని బాబుకి తినిపిస్తున్నాను. తాతయ్య కిందనే ఉన్నాడు. కేక్ పైన కట్ చేపించాము, పైన ఎక్కి రాలేడు కాబట్టి. సో చూసారు కదా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.